రెండు వేల రెండులో ఇరవై రెండు సంవత్సరాల క్రితం గుజరాత్లో బిల్కిస్ బాను అనే యువతిని, ఐదు సం ఐదు నెలల గర్భవతిని సామూహికంగా దుర్మార్గులు మానభంగం చేసి ఆమె మూడు సంవత్సరాల పసిపాపను కూడా చంపేసి ఆమెతో పాటు ఏడుగురు తన కుటుంబ సభ్యుల్ని కూడా దారుణంగా కిరాతకంగా చంపినటువంటి ఒక ఘటన. ఇలాంటి ఘటనలు ఆ రాష్ట్రంలో రెండు వేల రెండులో వందల సంఖ్యలో జరిగాయి. కానీ ఈ బిల్కిస్ బాను పేరు ఎందుకు ఇప్పుడు మోగుతుందంటే, ఆమె గత ఇరవై రెండు సంవత్సరాలుగా పట్టు విడవకుండా చేస్తున్నటువంటి పోరాటం వల్ల ఆమె పేరు ఈరోజు ప్రపంచం అంతా తెలుసు. ఆ ఆ దుర్మార్గులకి, ఆ కిరాతకులకి court గతంలో శిక్ష వేసి జైలుకు పంపినప్పటికీ గుజరాత్ ప్రభుత్వం కలగజేసుకొని వారు ఖైదీలుగా ఉన్నవారు కోర్టులో సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు కాబట్టి వారిని విడుదల చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించిందని నరేంద్ర మోడీ గారి రాష్ట్రం, అమిత్ షా గారి రాష్ట్రం అయినటువంటి ఇరవై నాలుగు సంవత్సరాలకు పైబడి బీజేపీ పరిపాలిస్తున్నటువంటి గుజరాత్ యొక్క రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఆ నేరస్తులకు అండగా నిలబడి వారిని విడిపించడం జరిగింది. ఆమెను బయ విడిపించిన తర్వాత ఆ దుండగులు బయటకు వచ్చి వచ్చినప్పుడు వారికి స్వీట్లు తినిపించి బాణసంచా కాల్చి వారికి అభినందన సభలు పెట్టినటువంటి పరిస్థితి బీజేపీ వారి. దీంతో ఆమె మళ్ళీ సుప్రీంకోర్టుకి ఆశ్రయించాల్సి వచ్చింది. సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యురాలు, అలాగే ప్రముఖ స్వతంత్ర సమరయోధురాలు అయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కుడి భుజం కెప్టెన్ లక్ష్మీ సహగల్ కూతురు సు సుభాషిణి అలీ గారు ఆమెకు మద్దతుగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. బిల్కిస్ బాను మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి గుజరాత్ ప్రభుత్వం న్యాయ వ్యవస్థని కూడా ఖాతరు చేయకుండా ఈ రకంగా నేరస్తుల్ని విడిచిపెట్టింది, ఇలా విడిచిపెట్టడం అన్యాయం కదా, మహారాష్ట్ర court ఇచ్చినటువంటి తీర్పుని గుజరాత్ ప్రభుత్వం దుత్తడం చేసిందని చెప్పి ఆమె వెళ్ళటం జరిగింది. ఈ కాలమంతా మళ్ళీ విచారణ జరిగింది. సుప్రీంకోర్టు ఎట్టకేలకు గుజరాత్ ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం సరైంది కాదు, ఆ నేరస్తులకు అండగా నిలబడటం, వాళ్ళు యథావిధిగా మళ్ళీ పోయి జైలుకి వెళ్ళిపోవాలి, జైల్లో శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ వేసింది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కొంత వివాదాస్పదమై కొన్ని రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి, ప్రజా వ్యతిరేకమైనటువంటి, పాలక వర్గాలకు అనుకూలంగా ఉండేటువంటి ఆదానీ లాంటి బడా కార్పొరేట్ల యొక్క అవినీతిని సమర్థిస్తూ వారి మీద విచారణ అవసరం లేదు అని చెప్పి తీర్పులు చెప్పి వివాదాస్పదమైనటువంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ మీద నీలి నీడలు కమ్ముకున్నాయని అనేక మంది ఆందోళన చెందుతూ న్యాయ వ్యవస్థ ఇటీవల కాలంలో కొంత అపకీర్తిని మూటగట్టుకున్నటువంటి సమయంలో ఈ రకమైనటువంటి తీర్పు ఒకటి ఇవ్వటం ద్వారా ఒక విశ్వాసాన్ని, ఒక కోల్పోయినటువంటి తన పలుకుబడిని పునరుద్ధరించుకునే దానికి అవకాశం కలిగింది ఈ తీర్పు ద్వారా. ఈ తీర్పుని దేశమంతా హర్షించింది. నేరస్తుల్ని నేరస్తులు హర్షించకపోవచ్చు, నేరస్తుల్ని బహాటంగా బలపరిచే బీజేపీ లాంటి పార్టీలు, గుజరాత్ లాంటి ప్రభుత్వాలు హర్షం వ్యక్తం చేయకపోవచ్చు, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా లోకం, బాధితులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. కానీ ఇక్కడ సమయం విషయం ఏమిటంటే ఇరవై నాలుగు ఇరవై రెండు సంవత్సరాల పాటు ఏడుగురు మనుషుల్ని చంపినటువంటి హంతకులు, అలాగే పసిబిడ్డను చంపిన వాళ్ళు, సామూహిక అత్యాచారం చేసిన వాళ్ళు శిక్షించబడాలంటే భారతదేశంలో ఇరవై రెండు సంవత్సరాలు పడితే, అది తన సొంత రాష్ట్రంలో గుజరాత్లో నాకు న్యాయం జరగటం లేదు, బెదిరింపులు వస్తున్నాయి, ఇక్కడ నాకు న్యాయం జరగదని మళ్ళీ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే, ఆ కేసుని మహారాష్ట్రకు ట్రాన్స్ఫర్ చేస్తే, బొంబాయి హైకోర్టులో దాన్ని విచారణ జరిపితే, చివరకు ఆ court తీర్పు చెబితే, ఆ తీర్పును కూడా మళ్ళీ గుజరాత్ ప్రభుత్వం కాలరాస్తే, ఇంత క్లియర్ కట్ కేసులో కూడా ఇరవై రెండు సంవత్సరాల పాటు న్యాయం కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి, బహాటంగా దుర్మార్గులు దోషులు బరితెగించి తిరుగుతూ ఉంటే ఇక ఎక్కడ న్యాయం ఉన్నట్టు? కాబట్టి అందరూ ఈ తీర్పును హర్షిస్తున్నారు, నేను కూడా హర్షిస్తున్నా. కానీ న్యాయం జరగటం అనేది తీవ్రంగా లేట్ అయితే అది అన్యాయం జరిగినట్టే అని అందరూ చెప్తుంటారు. మన రాజ్యాంగం కానీ న్యాయ న్యాయ కోవిదులు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఘోషిస్తుంటుంది, న్యాయం జరగటం ఆలస్యమైనా అది అన్యాయమేనని. ఇరవై రెండేళ్ల పాటు పోరాటం చేయగలిగే శక్తి ఈ దేశంలో సామాన్య ప్రజలకు ఉంటుందా? ఎక్కడో మారుమూల గ్రామంలో, ఒక మారుమూల పట్టణంలో అన్యాయానికి గురైనటువంటి ఒక వ్యక్తి తనకు న్యాయం కావాలని ఢిల్లీ దాకా వెళ్ళి మరొక రాష్ట్రం హైకోర్టు దగ్గరికి వెళ్ళి ఇరవై రెండు సంవత్సరాల పాటు పోరాడాల్సినటువంటి దుస్థితి ఈరోజు గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏర్పడితే ఇక రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి ఏ రకమైన నమ్మకం ఉంటుంది? ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని, ఈ న్యాయ వ్యవస్థని సరిగ్గా పనిచేయించేలాగా దాన్ని కాపాడుకునే దానికోసం ప్రజలందరూ కూడా అప్రమత్తం కాకపోతే, చైతన్యవంతులు కాకపోతే, ఎవరికో బిల్కిస్ బానుకు జరిగింది నాకెందుకులే అని నువ్వు అనుకుంటే రేపొద్దున అది మన దాకా రాక తప్పదు. మనం కూడా దానికి బలవటం బలవక తప్పదు. ఇది ఎవరికో జరిగింది కాదు, న్యాయానికి అన్యాయం జరిగితే రేపు మనకి కూడా అన్యాయం జరుగుద్దనే విషయం మీద అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.